ఈరోజు వచ్చిన సమాచారం మేరకు మెడికల్ చేసి చామరాజు ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర ఆయన ట్రష్ కావడం జరిగింది అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉండే ఆ ఇద్దరు వ్యక్తులను విచారించగా వాళ్ళు వాళ్ళ మీద గోల్కొండ హరీష్ అదేవిధంగా బొల్లంపల్లి అభిషేక్ అని వాళ్ళిద్దరూ వాళ్ళ దగ్గర పంచల సమక్షంలో వాళ్ళ దగ్గర దగ్గర చెక్ చేస్తే టూ కేజీస్ టూ హండ్రెడ్ గ్రామ్స్ గాంజా పెట్టింది ఆ గాంజా పది రూపీస్ దాదాపు టెన్ వన్ ల్యాక్ రూపీస్ సో వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది

తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు కన్వెన్షన్ చేయడమే కాకుండా వేరే వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతుంది ఇంతకు ముందు కూడా కొన్నిసార్లు పోయి వచ్చి వేరే వాళ్ళకు అమ్మడం కళ జరిగిన జరిగింది అందులో భాగంగానే ఒక వారం గిట్ట ముందు కొన్నిసార్లు పోయి వాళ్ళ ఇంటిని వచ్చి వాళ్ళు ఇక్కడ మనకు సమాచారం లేదు వేరే వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నం చేసే క్రమంలో మనకు వాళ్ళు దీంట్లో ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర ఈ రాంజాకి సంబంధించిన అంశాల్లో మన తెలంగాణ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటుంది అందులో భాగంగా మా ఎస్పీ గారు అశోక్ కుమార్ కేసు గారు చాలా దీని కాలం ఎదుర్కొపాదం చాలా పక్కన ఇన్సిడిజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అందులో భాగంగా ఈ మధ్యకాలంలో రెడ్కి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పట్టణంలో అక్కడ కొన్ని కేసెస్ మీద చేయడం జరిగింది లేదంటే ఇక్కడ కూడా అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ గారి ఆధ్వర్యంలో శ్యామ్ గారు తర్వాత వాళ్ళ వారికి చాలా చక్కగా పనిచేసి చాలా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ కానీ పెట్టుకోవడం ప్రత్యేకంగా వాళ్ళను ఈ సందర్భంగా నేను ఆక్రహిస్తున్నాను అదేవిధంగా ఈ సమాజంలో కూడా ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలా అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ తాజా కన్సెషన్ చాలా పెరుగుతున్నట్టు దాన్ని రిలేటెడ్గా కొంచెం చేసేసరిట్టు కూడా మన ఆంధ్రప్రదేశ్ సో దాని విషయంలోనే గవర్నమెంట్ చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటారు దీంట్లో కేవలము పోలీసు వాళ్ళు తీసుకునే యాక్షన్ మేము ఎలాగో తీసుకుంటున్నాం పాటు మన సమాజం కూడా అందరూ పట్టించుకొని వాళ్ళ కుటుంబాలు కుటుంబాలల్ల పిల్లలకి సంబంధించిన అంశాలలో వాళ్ళ నడవడికలు వాళ్ళ వాళ్ళకి వెదులుతున్న స్కీమ్ వాళ్ళు ఎవరితో అయితే ఫ్రెండ్షిప్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన విషయాలు కూడా వాళ్ళ పేరెంట్స్ని పట్టించుకోవాలి అదేవిధంగా స్కూల్స్లలో కూడా గమనించి స్కూల్లో కూడా టీచర్స్ కూడా వాళ్ళు నుంచి పట్టించుకోవాలి ప్రత్యేకంగా ఫ్యామిలీ ఎక్కువ పిల్లల మీద కేర్ తీసుకోవాలి మా పోలీసు వాళ్ళకి సంబంధించినవి అయితే కానీ అయినప్పటికీ కూడా అక్కడ జరుగుతుంది సో ఇంత వాళ్ళు కూడా సమాజంలో కూడా ఇష్యూ వాటికి సంబంధించిన సమాచారం ఇచ్చినప్పుడు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి సహకరించాలా మనం మొత్తం టోటల్గా గాంజాలేని సమాజాన్ని చూద్దామని అందరికి అప్పీల్ సార్ ఇప్పుడు ఈ అమ్మకాలు చేసిన దాంట్లో పాటు అమ్మకాలు చేస్తున్న వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళతో పాటు దాన్ని ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ మీద దృష్టి పెట్టే అవకాశం ఉందా సార్ ఎవరైతే కన్జంప్షన్ ఉందో వాళ్ళ మీద కూడా చేస్తాము కానీ కంజంషన్ కన్నా ఎవరైతే తీసుకొని వస్తున్నారో వాళ్ళే ముగ్గురు ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా అక్కడ ఒకసారి పోయి తీసుకొచ్చే వాళ్ళు సో వీళ్ళు చాలా కీలుగా పెరుగుతుంది ఇటువంటి వాళ్ళు ఇంకెవరూ ఉన్నారా కూడా చూస్తాం అదేవిధంగా కంగారు సంబంధించిన కూడా చూస్తాం వాళ్ళకి కూడా మెయిన్ కావాలి మీరు కూడా ఇక్కడ ఎవరికి సమాజంలో ఎవరికి ఏం చేసినా కూడా మాటకు సంబంధించిన అందరు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ సమాజంలో మనం రాజా లేని సమాజాన్ని వెళ్ళాలంటే అంటే ఈ సంబంధించి ఇప్పుడు మనం బ్రీటింగ్ అనేది చెప్పిన ఎక్కువ మనం ఆకాళ్ళకి సంబంధించిన నాయకులు చూస్తున్నాము వీటికి సంబంధించి కూడా ఇక వచ్చినాయి కానీ ఇంకా మనం పూర్తిగా అవుతా ఉండే దానికన్నా ఎక్కువైతే అది వాడే దగ్గర అది ఉండే దగ్గర వాళ్ళు ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళ మీద నిఘా పెట్టి చేయడం చాలా చేసిన కన్సన్సర్ గుర్తు బుక్పట్టడం అంటే సరే అక్కడి మీద మనం ఫీల్ చేయచ్చు దానికంటే ఏంటంటే దాని భూమ్ కాస్ నుంచి మనం చేయడం అనేది చాలా ఎక్కువ ఒరిస్సా నుంచి తీసుకొచ్చి ఎవరైతే అమ్ముతున్నారో ఈ విధాలు మనకి దొరకబెట్టమో వీళ్ళు డైరెక్ట్ తీసుకొచ్చి అమ్మే వాళ్ళు డైరెక్ట్ అక్కడికి పోయి తీసుకొచ్చేవాళ్ళు సో అటువంటి స్వాటిఫిఫ్గా మనం చేయడం చాలా కీలకమైనది దీనికి అందరు కూడా మన వాళ్ళు కూడా ఎవరికైనా దృష్టిలో వస్తే వాళ్ళందరూ మాకు వీళ్ళు తీసుకొచ్చిన దాంట్లో చిన్న చిన్న ప్యాకేజ్ వచ్చేసి వాళ్ళు ఒక కిలో తీసుకొస్తే దాంట్లో ఐదు వందల గ్రాములను ఒక పది పది పాస్ చేశారు పాస్ చేసి దానికి వెయ్యి రూపాయలు పంపుతున్నారు అంటే వాళ్ళకి పొయ్యి వచ్చే దానికి దాదాపు ఒక పదివేల రూపాయలు ఖర్చు వస్తే వాళ్ళకు పొయ్యి వచ్చిన తర్వాత ఒక ట్రిప్లో దాదాపుగా పది ఐదు వేలు పదివేలు వాళ్ళకి లాభం కూడా వస్తుంది కొనేవాళ్ళే అంటే కన్సూమర్స్ చాలా చోట్ల ఈ పిల్లలే చాలా మంది పిల్లలు ఉండదని తెలుస్తుంది వాళ్ళ మీద కూడా మేము ఇలా పెడతాము వాళ్ళకు కూడా ఇటువంటి అండ కూడా చేస్తాము అదేవిధంగా వాళ్ళు కూడా ఇటువంటి అలవాటు అలవాటుగా మార్చుకొని వాళ్ళ ప్రాపర్ పద్ధతిలో ఉండేటట్టు కూడా మేము ఇలా అదే ఆల్రెడీ జరుగుతున్నాయి మీకు అందరికీ తెలుసు మన పోలీస్ డిపార్ట్మెంట్ వీటి మీద ప్రత్యేకంగా చూసుకునే హార్కోటి ట్రగ్స్ అది ప్రత్యేకంగా ఒక సెక్యూరిటీ బ్యూరో కూడా ఒకటి మన స్టేట్లో ఉంది అదేవిధంగా మన దగ్గర కూడా ఉంది నార్కోటిక్ ట్రక్స్కి సంబంధించి దాంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మన స్కూళ్ళల్లో తర్వాత కాలేజీలలో చాలా చేస్తున్నాము అదేవిధంగా మన సొసైటీలో కూడా కొన్ని కూడళ్ళల్లో కూడా మనం చేస్తున్నాం సో ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూ నడుస్తున్నాం చేస్తున్నాం దాంట్లో ఆల్రెడీ చేస్తున్నాము దాని ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ కొంతమంది డాక్టర్స్ తర్వాత కొంతమంది సైకాలజిస్ట్ తర్వాత కొంత సమాజ సేవకులని కూడా బిజినెస్ బిజినెస్ తర్వాత వాళ్ళు కూడా అలవాటు పడ్డారు అందరూ కూడా మనం సమాజంలో అందరూ కూడా సహకరించాలా ఎందుకంటే చాలా తెలుసు మనకు అందరికీ గాంజా కన్వెన్షన్ చేసిన వాళ్ళ వాళ్ళ సైకాలజీ అంతా విపరీతం ఉంటుంది ఎక్స్ట్రీమ్గా ఉండి కొన్ని నేరాలు చేస్తున్నారు మనం గెడ్జ్ చేయలేని నేరాలు కూడా చేస్తున్నారు అందుకని అది అందరి బాధ అందరి బాధ